I am head of forest forestry, Chiranjeev Chandriji. I and special chief secretary, Sri Anand Ramogar, deputy Directors of Project Tiger and other officers of forest department. I am a special mascot to Dr. Mr. Imran Siddiqui from Hyderabad Tiger Conservation Society and to Sri B. Rajshik from World Wildlife Fund and uh, Kalma, wildlife biologist, and to uh, the rest of the people, individuals, I and mean, who are present here, my warm greetings to you all, my heartfelt Namaskaras to you all. Uh, it was a great opportunity to be on the International Tiger Day. I am glad that I am being a part of this. So straight away, it went to my childhood memory. I was uh, growing up in Mungo. Uh, I am talking about Mungo town as I now, but it was, so one day I had seen a pongolin. రోడ్డు మీద పిల్లలందరూ ఇచ్చి మొత్తం ఊరు ఆ కాలనీ జనం అంతా వచ్చి కొట్టుకు చంపేస్తాను నేనన్నా నిజంగా డేంజరస్ అని అడిగాను అది ఏదన్నా అని చంపేశారు సో ఎవరు ఏం చేస్తున్నా ఉంటే ఒకసారి ఏమనిపిస్తుంది నాకు వి ఆర్ ద విలన్స్ ఇన్ ద సొసైటీ అనిపిస్తుంది ఒకసారి ఇన్ ద నేమ్ ఆఫ్ డెవలప్మెంట్ హౌ మచ్ నేచర్ వి డిస్ట్రాయ్ ఒకసారి నేను అనంతరామ్ గారు మనం మాట్లాడుకుంటా ఉంటే హెవీ అనాలిసిస్ క్రిటికల్ అనాలిసిస్ చేసుకుంటా ఉంటే బోత్ అపోజ్ కేమ్ టు కన్క్లూజన్ అండ్ మేబీ హీ ఇనిషియేటెడ్ ది ఫెల్ట్ బిఆర్ ద విలన్ అండ్ ఇట్ ఈస్ ఈవెన్ వన్ ఆఫ్ మై ఫిల్మ్స్ ఆల్స్ ఐ థింక్ విరోట్ డైలాగ్ ఇట్లా ఈజ్ ఆల్సో లోన్ ఆఫ్ లవర్ ఆఫ్ మదర్ నేచర్ అంటే ఒక చిన్న పార్టీ కుర్చీ చేయడానికి చాలా విధ్వంసం దాగుంటుంది పచ్చని చెట్టును కొట్టేయాలి సో అది నా గన్ పీర్సెంట్ కాన్స్టెంట్లీ గిల్ట్ మే మేబీ ద రీజన్ వై ఐ హేకన్ విత్ దిస్ పర్టికులర్ మినిస్ట్రీ ఫారెస్ట్ అండ్ ఎన్వైరన్మెంట్ ఇట్ ఈజ్ టు అడ్రస్ మై గిల్ట్ నేను ఏమి చేయగలను ఆయన చీఫ్ కన్జర్వేటర్ ఫారెస్ట్ ఇక్కడ మన మధ్యప్రదేశ్ ఆయన మాట్లాడినట్టుగా అమ్మ నువ్వు పెరుగును ఎలా చెప్పారు అలాగే నేను ఈ భూమాతకి క్షమాపణ చెప్పుకోవడాను మా వల్ల ఇంత విధ్వంసం అయింది బతకాలి కోఎగ్జిస్ట్ అవ్వాలి కానీ మేము వసుదైక కుటుంబం సర్వే సుఖినో సుఖనో భగవంతం అంటాం వసుదైక కుటుంబకం అంటాం కానీ వసుదైక కుటుంబం అంటే కేవలం మానవులకు మాత్రమే కాదు అది పశు పక్షి కీటకాలకి కూడా ఈ మధ్యన ప్రధానమంత్రి గారు కూడా చెప్పారు సో ఇవన్నీ ఉండిపోయింది మైండ్ లో సో మై ఇంటెన్షన్ ఆర్ మై కమిట్మెంట్ ఈజ్ ఆమె ఎ కన్జర్వేషన్స్ ఫస్ట్ దాని పొలిటికల్ లీడర్ ఆర్ ద డిప్యూటీ సీఎం ఆ కన్వేషన్ బై హార్ట్ ఆఫ్ ఎ కన్జర్వేషన్స్ ఇందాక మన నగరాజ్ గారు చెప్తున్నట్టుగా మోర్ దెన్ టాయిగర్ కంటే ముందు ఆ భూమిని కాపాడుకుంటే దానికి కావాల్సిన ఫ్లోరా అండ్ ఫోలో సహజంగా ఉంది మనం కాపాడుకోవడం ఇట్ మీన్స్ గ్రేట్ అమౌంట్ ఆఫ్ కమిట్మెంట్ నాకు ఏమనిపిస్తుంది సహజంగా పెరిగే మొక్క సహజంగా పెరిగే చిన్న కనిపించిన కేట నేను వదిలేస్తే కిల్ చేయకుండా వదిలేస్తే ఇన్ని రకాల పక్షులు వచ్చినాయి అవి సహజంగా నెమళ్ళు వచ్చి తిరుగుతూ ఉంటాయి నాకు ఒక అంటే మన పెద్ద స్థాయి అవసరం ఈవెన్ విత్ ఆఫ్ ఫోర్టీన్